చిన్నశంకరంపేట మండలంలో సుమారు రెండు వందల లీటర్ల మద్యాన్ని స్వాధీనం చేసుకుని కేసులు నమోదు చేసినట్లు ఎస్ఐ నారాయణ గౌడ్ తెలిపారు. చిన్నశంకరంపేట మండలంలో ఎఫ్ఎస్టీతో పాటు వివిధ తనిఖీల బృందాలు మండలంలో మొత్తం రెండు వందల లీటర్ల మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న మద్యాన్ని మొత్తం స్థానిక పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా ఎస్ఐ నారాయణ గౌడ్ మాట్లాడుతూ ఎన్నికల్లో కూడా అమలులో ఉందని, ఎవరు కూడా ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు అక్రమ మద్యం, అక్రమ డబ్బును తరలిస్తే శాఖాపరమైన చర్యలు తప్పవన్నారు. ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని ప్రజలు సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ నారాయణ గౌడ్ బృందం, డిప్యూటీ తహసీల్దార్ ప్రభుదాస్ బృందాలు పాల్గొన్నారు.
శంకరంపేట మండల ప్రజలు తెలియజేయమనగా, ఎన్నికల కోడ్ ఉన్నందున శంకరంపేట మండల పరిధిలో ఇప్పటికీ సుమారు రెండు వందల లీటర్ల పైచిలుగా మద్యాన్ని స్వాధీనం చేసుకొని కేసులు నమోదు చేయడం జరిగింది. ఎవరైనా ఎన్నికల నియమావళిని అతిక్రమిస్తూ అక్రమ మద్యం తరలించిన, ఓటర్లను ప్రభావితం చేసే విధంగా మద్య పంపిణీ చేసిన, డబ్బు పంపిణీ చేసిన అట్టి వ్యక్తులపై చట్టరీత్యా చర్య తీసుకోబడును. ఇలా అక్రమ మద్య రవాణా చేసే వాళ్ళపైన కానీ, డబ్బు రవాణా చేసే వాళ్ళపైన కానీ ఎస్ఎస్ ఎఫ్ఎస్టీ టీం కానీ, పోలీస్ టీం కానీ, క్యూఆర్టీ కానీ, సిసిఎస్ కానీ అన్ని రకాలుగా నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఎన్నికల నియమ నియమ నిబంధనలు అతిక్రమించకూడదని, అందరూ సహకరించి ఎన్నికలు ప్రశాంతంగా జరిగే విధంగా సహకరించాలని కోరుచున్నాను.